Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే అక్క వాళ్ళ బాబు బారసాల function అనమాట. అయితే ముందు రోజు అయితే మేము నర్సీపట్నంలో ఉన్న ఫస్ట్ క్రైకి అయితే వచ్చాము. అక్కడైతే up to fifty percentage discount అయితే ఉంది. కానీ క్లాత్స్ కానీ ఇంకేంటంటే పిల్లలకి సంబంధించిన ప్రతి ఐటెం కూడా అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే రేట్లు కూడా రీజనబుల్గానే అనిపించాయి అనమాట. అయితే షాపింగ్ అయిపోయిన తర్వాత మేము తర్వాత సిఎంఆర్కి కూడా వెళ్ళాము. బట్ ఆ వీడియో అనేది మిస్ అయిందనమాట. అయితే ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ డే ఏంటంటే ఫుల్గా మార్నింగ్ అయితే ఫుల్ వర్షం పడింది. అసలు తగ్గుతుందా తగ్గదా అని అయితే అనుకున్నాము. బట్ ఏంటంటే లంచ్ టైంకి అయితే వర్షం అయితే ఫుల్ తగ్గిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇంకా అన్నీ సర్దుతున్నారనమాట. ఇంకో విషయం ఏంటంటే భోజనాలు కూడా క్యాటరింగ్కి ఇస్తారు. చాలా ఇంక ఈ టైంలో చాలామంది అయితే క్యాటరింగ్కే ఇస్తున్నారు. ఇంక అప్పట్లాగైతే వండడం చేయడం చాలా తక్కువ. ఇక్కడ ఏంటంటే మాకు ఒక ఫార్టీ మెంబర్స్ అనమాట. ఇంకెందుకని చెప్పేసి క్యాటరింగ్కి ఇస్తారు. అయితే ఫార్టీ మెంబర్స్కి అయితే four thousand five hundred four thousand three hundred అయితే తీసుకున్నారు. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఐటమ్స్ కూడా చాలా ఇచ్చారనమాట. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక పులిహోర పెట్టారు, బిర్యానీ బాస్మతి రైస్ బిర్యానీ పెట్టారు, చికెన్ పెట్టారు, ఇంకేంటంటే గుత్తొంకాయ, ఇంకా కాజు అండ్ గ్రీన్ పీస్ కర్రీ ఒకటి పెట్టారు, మళ్ళీ క్యాబేజీ ఫ్రై ఒకటి పెట్టారు, పప్పు పప్పు మామిడికాయ ఒకటి పెట్టారు, సాంబార్ ఒకటి పెట్టారు, టమాటా పచ్చడి, అప్పడాలు, ఇంకా బూరి ఒకటి, గారె ఒకటి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అంటే ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది, దట్టు మనకి ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది అనమాట. అయితే వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్ దగ్గర వచ్చారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళకైతే అందరూ సర్వ్ చేస్తున్నారు. అలా అయిపోయిన తర్వాత మేము కూడా తినేస్తున్నాం అనమాట. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే ఆ ప్రైస్కి చాలా రీజనబుల్ అనిపించింది. అయితే ఇంకా ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత అందరూ తినేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ ఫోర్ కల్లా ఇదంతా శ్రీకాకుళం పద్ధతిలో జరిగిందనమాట. ఫోర్ కల్లా ఏం చేసామంటే ఇంక బాబుని ఉయ్యాల్లో వేయాలి కదా, దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. మా సైడ్ ఏంటంటే మూరీలు ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు తీసి రావాలి. ఇంకోటి ఏంటంటే ఉయ్యాల్లో ఫస్ట్ ఏటేస్తారంటే ఒక సన్నికోలకి ఒక గొడ్డ ఉంటుంది కదా, అదిని మళ్ళీ బియ్యం కొలుచుకునే తవ్వ ఒకటి ఉంటుంది కదా, ఆ తవ్వకిని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఫస్ట్ అవి వేస్తారనమాట. ఆ రెండు వేస్తారు. ఇంకోటి ఏంటంటే వచ్చిన వాళ్ళకి కూడా తాంబూలం లాగా కూడా ఇస్తారనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఈ చాక్లెట్లు, బిస్కెట్లు, మురీలు అన్నవి. అవి ఏంటంటే రెండు చేతులతో అంటే దోశలతో ఎన్ని వస్తాయని వచ్చిన వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. మా వాడైతే మా చిన్నోడైతే బిస్కెట్లు ఇంకా చాక్లెట్లు తెగ తినేసాడు అనమాట.
చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకంటే మార్నింగ్ ఫుల్ వర్షం, కానీ మధ్యాహ్నం అయ్యేసరికి అయితే వర్షం కూడా మొత్తం తగ్గిపోయింది. function అయితే చాలా నీట్గా జరిగింది, చాలా బాగా జరిగింది. అంటే సింపుల్గా చేశారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పెద్దగా ఎవరికి కూడా చెప్పలేదు, వాళ్ళకి మాత్రమే చెప్పారనమాట. ఇంకా ఇలాగా ఈ ఇంక ఇది తవ్వనేని, అదే రైస్ కొలిసే తవ్వనేని మా భాషలో తవ్వ అంటారు. మళ్ళీ శనికలు గొడ్డని ఉయ్యాల్లో వేసి అక్షింతలు వేసి ఆ తర్వాత త్రీ టైమ్స్ అయితే ఊపుతారనమాట. అలాగా ఊపిన తర్వాత ఆ తర్వాత బాబుని అయితే వేస్తారు. అదిగోండి అక్కడ వేస్తున్నారు అనమాట బాబుని బాబుని అయితే వేస్తారు. ఆ తర్వాత బాబుని కూడా అందరూ అక్షింతలు వేసి బ్లెస్ చేస్తారు. ఇంకా చిన్నపిల్లలకి ఏ బట్టలు ఉంటాయి, కాకపోతే అది సిఎంఆర్లో తీసారనమాట. బట్టలు అయితే చాలా బాగున్నాయి. అంటే డేస్ బాబుకి ఇంకేముంటాయి, ట్రెడిషనల్గా ఉంది కదా అని చెప్పేసి ఆ డ్రెస్ అయితే తీసామన్నమాట. చాలా బాగుంది. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ అమ్మ నాన్న ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు అయితే బాబునైతే బ్లెస్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే చిన్న పిల్లలు, మా పాప ఎవరో వేసేస్తున్నారు అనమాట అక్షింతలు, అలా వేయకూడదమ్మా అని చెప్పేసి అన్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ అయితే ఇంక ఇవ్వాలి అని చెప్పేసి మేము రెడీ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే అందరూ కూడా బాబు చెవులో ఏ పేరు అయితే పెట్టారో ఆ పేరుని అయితే మూడు సార్లు అయితే చెప్పాలి. అందరు కూడా చెప్పేశారు. ఇక్కడ పిల్లలందరినీ పిలిచారనమాట. వాళ్ళందరికీ రెండు చే ఎన్ని వస్తే అన్ని ఎక్కువగా పిల్లలకి ఇవ్వాలన్నమాట. పిల్లలు చూడండి, నా నాకు ఇవ్వండి ఆంటీ అంటే నాకు ఇవ్వండి అని చెప్పేసి బాగా వచ్చారు. చాలామంది పిల్లల వరకు అయితే వచ్చారు. అంటే చాలా వీడియో పోయిందనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆ ఫుడ్లో కూడా మాకు ఇంకా చాలా నైట్కి కూడా చాలా అంటే చాలా మిగిలిపోయింది. అంటే చాలా బాగుంది ఫుడ్ కానీ, లేకపోతే వాళ్ళు పెట్టిన ఐటమ్స్ కానీ చాలా రీజనబుల్గానే అనిపించాయి. ఆ ప్రైస్కి అయితే నా వరకు తక్కువే అని అనుకుంటున్నాను. అది అనమాట ఈ వీడియో. లాస్ట్కి చిన్నపిల్లలతో సైతం అందరూ వచ్చారు, అందరికీ అన్నీ ఇచ్చారనమాట. ఇంక ఇది ఫైనల్గా వీడియో, అక్క వాళ్ళ బాబు బారసాల వీడియో అనమాట. శ్రీకాకుళం పద్ధతిలో అయితే ఇలాగే చేస్తారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.